తమ్ముళ్ళు.
హాయ్ హాయ్ లోనకి వచ్చా. సూపర్ అన్న, సూపర్.
ఆ?
అల్లు అర్జున్ యాక్టింగ్ ఉంటది సినిమాలో, ర్యాంపేజ్. టాలీవుడ్ ఇండస్ట్రీలో అల్లు అర్జున్ అన్న డాన్స్ కైనా యాక్షన్ కైనా నంబర్ 1 కుక్క చింపాడు.
ఒక్కొక్క షాట్ మైండ్ పోతుంది. జాతర ఎపిసోడ్ మీ ఎక్కడ సీట్లో కూర్చో అంతే. ఒక్కొక్కటి తగ్గేదేలే. ఇప్పుడు ట్రోల్ చేయండి మీరు.
మూవీ చూడొచ్చు కానీ యావరేజ్ ఉంది, మరి అంత టాప్ ఏం లేదు, యావరేజ్ చూడొచ్చు.
ఉమ్. ఆ?
ఆడబిడ్డలకి అన్యాయం జరిగితే, ఆడబిడ్డలకి అన్యాయం జరిగితే గవర్నమెంట్ అయినా ఊరుకుంటున్నాం కానీ పుష్పరాజు ఊరుకోడు.
ఏంటి బ్రదరు?
ఆడబిడ్డలకి అన్యాయం జరిగితే గవర్నమెంట్ అయినా ఊరుకుంటున్నాం కానీ పుష్పరాజు ఊరుకోడు.
ఓకే.
అది స్టోరీ.
ఓకే.
ఇప్పుడున్న జరుగుతున్న పొజిషన్లో స్టేట్లో అలా ఉంది పరిస్థితి. ఆ సినిమా చూస్తే అలా ఉండాలని చెప్పేసి ఇదే పుష్పరాజు సూపర్ Super hit blockbuster.
ఆ?
Pushparaj చూస్తే గవర్నమెంటే కాదు ఏదైనా సంస్థ పోసుకోవాల్సిందే. అలాంటి పుష్పరాజు ఉండాలి, రాష్ట్రానికి ఉండాలి, దేశానికి కూడా ఉండాలి పుష్పరాజ్.
పుష్పగాడి బ్రాండ్.
ఎట్లా ఉంది స్టోరీ?
సినిమా మాత్రం వెనక్కి తిరిగి చూసే పని లేదు.
స్టోరీ ఎట్లా ఉంది?
స్టోరీ అసలు ఫస్ట్ పార్ట్ స్లో ఉందన్నారు కానీ ఫస్ట్ పార్ట్ ర్యాంప్ ఉంది.
ఆ.
అసలు లాస్ట్ లో మనకి క్లైమాక్స్ మాత్రం ఇంకా మీరు చూడాలి ఒకసారి, చూస్తే కానీ అర్థం కాదు.
ఉమ్. అల్లు అర్జున్ యాక్టింగ్ ఎలా ఉంది?
అసలు యాటిట్యూడ్ అంటేనే అల్లు అర్జున్, అల్లు అర్జున్ అంటేనే యాటిట్యూడ్ చూపించాడు, ఉచ్చ పోపించాడు ఒక్కొక్కడికి.
ఆ.
అది ఆడోళ్ళ జోలికి వెళ్తే ఎలా ఉండాలో అట్లా చూపించాడు.
Okay okay okay.
అన్నా అసలు ఉందన్న క్లైమాక్స్ చచ్చిపోయానన్నా అసలు.
ఉమ్.
ఆ తగ్గేది లేదు. ఆ అమ్మాయిల జోలి ఇంకా ఈసారి వచ్చినా గానీ మామూలుగా ఉండదన్న ఎవరికైనా తగ్గేదిలా.
ఉమ్.
డౌట్ లేదన్న, హిట్ హిట్ అంతే. సినిమా చూసి చెప్పండి ఎవరైనా కొత్త రావడం అయితే సినిమా చూస్తున్నా కొంచెం చూడండి అన్న.
బీజిఎం ఉంటుంది అన్న, నువ్వు సీట్లో కూర్చో అంతే, బీజిఎం మైండ్ పోతుంది పోతుంది. నా గొంతు కూడా పోయింది నిజం చెప్పాలంటే.
ఆ.
సెకండ్ హాఫ్ నువ్వు సీట్లో కూర్చో అంతే, రికార్డ్స్ రప్ప రప్ప. సెకండ్ హాఫ్ మైండ్ పోతుందన్న. జాతర ఎపిసోడ్ నువ్వు కూర్చోవు అని చెప్తున్నాగా, లాస్ట్ ఫైట్ రప్ప రప్ప.
రాజమౌళి తర్వాత రాజమౌళి పనికిరాడు ఇక కింద. అది అసలు క్లైమాక్స్ మాత్రాన వాంబో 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 మాట రావట్లేదు అన్న నోట్లోంచి. పెడుతున్నాడు వాంబో. అదే
మళ్ళీ వీడియో తీరా అంటే వీడియో. అరే పుష్ప లాస్ట్ ఫుల్ ఎమోషనల్, అసలు కన్నీళ్ళు పెట్టుకోవాలి ఆ డ్యాన్స్. అసలు ఫీలింగ్స్ వచ్చేసిపోతాయి అసలు ఎవరికైనా ఫీలింగ్స్ రావడమే ఫస్ట్ హాఫ్ అంతా. అసలు రష్మిక అయితే అసలు చెప్పలేము ఇంకా. అసలు అల్లు అర్జున్ యాక్టింగ్ అసలు మనం చెప్పాల్సిన శ్రీలీల, రష్మిక అందరూ ఓవరాల్ టీమ్ పర్ఫార్మెన్స్ చేశారు.
చెప్పు.
పుష్ప పుష్ప.
ఈ గోల్లో చూడలేము రే.